యా, నా పేరు అవినాష్, రేపర్తి మండల్ ఊకల్ గ్రామం. బేసిక్గా నేను నైట్ ఒక దొంగతనం అనేది జరిగింది మా నాన్నమ్మ ఇంట్లో. బేసిక్గా మా నాన్నమ్మ ఒకతే ఉంటుంది ఇంట్లో. తను ఎప్పటి నుంచో ఒంటరిగానే ఉంటుంది. మేము ఇక్కడ ఉంటాము. నాన్న కిరాణా షాప్ ఉంటుంది, ఇది ఆపోజిట్ సైడ్లోనే ఉంటుంది. అరౌండ్ 8:30 9 గంటల ప్రాంతంలో ఎవరో తెలియని మనిషి వచ్చి లోపలికి వచ్చి, ఎవరైతే మా నాన్నమ్మ కూర్చొని ఉండే తినేసి కూర్చొని ఉన్నది. కూర్చొని ఉండగా అరౌండ్ 8 నుంచి 9 మధ్యలో ఒక ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి లోపలికి వచ్చి చీర ఏదైతే కొంగు ఉందో ఆ చీర కొంగుతోటి లోపల నాన్నమ్మ నోరు మూసి నొక్కేసిన తర్వాత ఆ చైన్ అయితే ఏదైతే ఉందో అలా తీసేసుకొని పక్కన దోసేసిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ క్రమంలో దెబ్బ కూడా తగిలింది, కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. దాని తర్వాత హాస్పిటల్ కూడా జాయిన్ చేశాము. దీన్ని వెంటనే పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా నైట్ నైట్ వచ్చి యాక్షన్ తీసుకున్నారు. ఇక్కడ ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేశారు. దాని తర్వాత తెల్లారి మార్నింగ్ కూడా ఎవరైతే ఎస్ఐ సిఐ విజిట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ ఏదైతే జరిగిందో అంతా మళ్ళీ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకొని నార్మల్గా ఊర్లో ఇంట్రాగేషన్ చేశారు. అండ్ ఇది కూడా మాకు ఎక్కువ అయిపోయింది. నార్మల్గా ఇది ఒక డే టైంలో జరగడం అనేది చాలా చాలా పెద్ద ప్రాబ్లం. ఇది 8:30 9 అంటే ఎవరు పడుకొని కూడా పడుకోలేదు. ఆ టైంలో చేయడం అనేది చాలా చాలా పెద్ద క్రైమ్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఇది ఇలానే జరిగితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. అది ఎవరు లేని ఒక అమ్మాయి, ఒక ఆమెని టార్గెట్ చేయడం అనేది సింపుల్ అయిపోయింది. సో దీన్ని అయితే 100% మనం బాగా పట్టించుకొని దీన్ని అయితే సాల్వ్ చేయాల్సిన బాధ్యత మన లోపల ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది అందరూ దీన్ని ఒక రెఫరెన్స్గా తీసుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరికి చెప్తున్నాను.